అయోధ్య నుంచి ఆహ్వానం వచ్చిందా మీకు అదేనండి రామచంద్రుని అయోధ్య అక్షతలు అందుకున్నారా వీటిని ఏం చెయ్యాలి అనేగా మీ సందేహం ప్రతి ఒక్కరం అయోధ్య వెళ్లలేం గనక అయోధ్య రామయ్య సూచించిన మార్గం ఏంటంటే తన అక్షతల ఆశీర్వాదంగా ఆహ్వానంగా భరతఖండంలో తన నామాన్ని జపించే ప్రతి ఇంటికి చేర్చమని కశ్మీర్ టు కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అక్షతలు రాబోతున్నాయి ఈ అక్షతలు మన పూజా మందిరంలో జనవరి ఇరవై రెండు సాయంత్రం అంటే రామ విగ్రహ ప్రతిష్టాపన వరకు ఉంచి పూజించుకోవాలి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకుని శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి తారక మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు పఠించాలి జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఇంట్లో అంతా తలపై చల్లుకొని ఇంకా మిగిలితే రామ ప్రసాదంగా భద్రపరుచుకోవచ్చు అక్షతలు రానివారు చింతించకండి కొన్ని సాంకేతిక ఇబ్బందుల వల్ల ప్రభుత్వ సేవకుల నుంచి మాత్రమే మనవరకు రాకపోయుండొచ్చు కానీ రామ ప్రియ సేవకుడు హనుమాన్ ద్వారా తన ప్రియభక్తులెవరో రామయ్యకు తెలియదంటారా అక్షతలు రావడం కాదు ముఖ్యం రామయ్య తండ్రి రాజ్య స్థాపన కోసం ఎదురు చూస్తూ స్వాగత సుమాంజలికి సిద్ధం కావడం మన కర్తవ్యం అవి అక్షింతలు మన జీవితాంతము మన తర్వాత తరాల జీవితాంతము ఆ తర్వాత తరాల జీవితాంతం కూడా ఇంకా ఉండాలి అదొక చరిత్ర ఇట్లా చూడండి ఈ అక్షింతలు మనము ఈ విధంగా మూడు వేల ఎంత వస్తే అంత అక్షింతలు ఇస్తాము ప్రతి ఇంటికి మనం ముందే ఏం అంటే మీరు ఆవునే రోజు అక్షింతలు పెట్టుకోండి ఒక పాత్రలు మనం ఆ పాత్రలోకి అక్షింతలు ఇస్తాం ఆ అక్షింతలు రోజు పలకాయ మీద వేసుకుంటారా లేకపోతే పూజ చేస్తారా చూసుకోండి అని చెప్పాలి కానీ ఆ అక్షింతలు అడవద్దు ఇంట్లో మన తర్వాత వాళ్ళకు ఎక్కడైనా అక్షింతలు అంటే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ఆ తర్వాత ఎక్కడివి అయోధ్య నుండి వచ్చినాయి మన పిల్లల పెళ్లిళ్ళకు అక్షింతలు కలుగుతాం కదా దాంట్లో మీరు కలుపాలి ఏ శుభకార్యమైనా కానీ